Hi friends, this is Prakash Kochana, Mandal Panchayat Officer, Nallabelli. నిన్న మనం మిషన్ అంత్యోదయ యాప్లో ఎలా అప్డేట్ చేయాలనే దాని గురించి తెలుసుకున్నాం. మిషన్ అంత్యోదయ యాప్లో పంచాయత్ సెక్రటరీస్ అప్లోడ్ చేసిన తర్వాత డాటా వ్యాలిడేషన్ ఎలా చేయాలి ఎంపీఓ లాగిన్లో అనేది ఈరోజు చూద్దాం. మనం మిషన్ అంత్యోదయ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మన ఎంపీఓ లాగిన్ అనేది ఓపెన్ చేయాలి. ఎంపీఓ లాగిన్లో యూజర్ ఐడి వచ్చేసి ఎంపీఓ ఫోన్ నెంబరే ఉంటుంది కాబట్టి పైన ఫోన్ నెంబర్ ప్రెస్ చేయాలి. పాస్వర్డ్ తెలిస్తే పాస్వర్డ్ డైరెక్ట్ ఎంటర్ చేయొచ్చు, లేదో తెలియకుంటే మనం ఫర్గాట్ పాస్వర్డ్ చేయడం ద్వారా పాస్వర్డ్ను పొందవచ్చు. పాస్వర్డ్ రీసెట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ పాస్వర్డ్ నాకు తెలుసు కాబట్టి ఆల్రెడీ ఎంటర్ చేశాను నేను. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయడం జరిగింది. తర్వాత లాగిన్ అవుతున్నాను. ఇప్పుడు మిషన్ అంత్యోదయ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇలా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. మిషన్ అంత్యోదయ గ్రామ పంచాయతీ అన్ని మా మండల పరిధిలో నలభై మండల పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి గ్రామ పంచాయతీలు, ఏరియా, ఇవి చేసిన ఫిగర్స్ అన్ని అబ్స్ట్రాక్ట్ రూపంలో ఇక్కడ కనబడుతున్నాయి మనకు. ఇక్కడ ఏదైతే ఉందో కింద స్కోర్స్ అనేటివి కనబడుతున్నాయి మనకు. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే అర్చనపల్లి గ్రామకు సంబంధించిన స్కోర్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఉంది స్కోరు. అంటే ఇది ఈ సంవత్సరం ఇంకా అప్డేట్ చేయలేదు కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్ అనేది చూపిస్తుంది. అదే అరవై పల్లికి వచ్చేస్తే టూ థౌజండ్ ట్వంటీ అప్డేట్ చేయబడినది, యాభై ఎనిమిది స్కోర్గా ఉన్నది. ఈ అప్డేట్ చేసినవన్నీ టూ థౌజండ్ ట్వంటీ అనేది కనబడుతున్నాయి మనకి ఇప్పుడు. ఇది డాష్ బోర్డు. డాష్ బోర్డులో స్కోర్స్ అనేటివి కనబడతాయి. ఈ స్కోర్సే మనకు ఫైనల్ స్కోర్స్. అయితే ఇందులో కొన్ని గ్రామాలకు ఇప్పుడు మనం పరిశీలిస్తే కొన్నిటికి డెబ్బై రెండు ఉన్నాయి, కొన్నిటికి ఎనభై మార్కులు వచ్చినాయి, కొన్నిటికి యాభై ఏడు నలభై మార్కులు ఉన్నాయి. మరి ఇది యాక్చువల్గా అక్కడ ఉన్న డాటా ఎంటర్ చేయడం వల్ల వచ్చిన స్కోరా, ఏమైనా పంచాయత్ సెక్రటరీస్ తప్పుగా ఎంటర్ చేయడం వల్ల స్కోర్ తక్కువ వచ్చిందా అనేది ఎంపీఓ లాగిన్లో మనం పరిశీలించ పరిశీలించవలసి ఉంటుంది. ఆ పరిశీలించే క్రమంలో మనం మొదటగా ఇక్కడ విలేజ్ వెరిఫికేషన్ అనేది ఒకటి ఆప్షన్ ఉంది, ఇక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ ఇంకో స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఆ స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి విలేజెస్. ఫర్ ఎగ్జాంపుల్ అర్చనపల్లి కనబడుతుంది ఇక్కడ. ప్లీజ్ కంప్లీట్ your survey. ఇది ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అలా కనబడుతుంది. పూర్తి అయినా ఇలా కనబడుతుంది. ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి ధర్మరావుపల్లి జీపీ అని ఉంది. Verify G S first and last phase అనేది ఉంది. ఇది పూర్తి అయిపోయింది, అంటే పంచాయత్ సెక్రటరీ ద్వారా పూర్తి అయిపోయింది. మనం వెరిఫై చేయాల్సి ఉన్నది. ఇక్కడ క్లిక్ చేస్తే వెరిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే స్క్రీన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వాళ్ళు స్కాన్ పెట్టిన స్కాన్డ్ కాపీ అనేది ఉంటుంది. వెరిఫై చేసి మనం ఓకే ఉంటే యాక్సెప్ట్ చేయొచ్చు, లేకపోతే మళ్ళీ రిజెక్ట్ కూడా చేయొచ్చు. ఇది దీన్ని యాక్సెప్ట్ చేయాలంటే ఇక్కడ దీని మీద సిగ్నేచర్స్ ఉండాలి, అవి ఉండాలి, ఉండి చేసి అప్లోడ్ చేస్తే అది కరెక్ట్ అన్నట్టు. యాక్చువల్గా దీని మీద సిగ్నేచర్స్ లేవు కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సిగ్నేచర్స్ ఉన్నాయి, అన్నీ కరెక్ట్ ఉన్నాయని మనం అనుకుంటే నెక్స్ట్ స్టెప్కు వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. యాక్సెప్ట్ చేసినాం అనుకోండి, చూద్దాం. ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తే ఏం కనిపిస్తుంది మనకు విండో నెక్స్ట్ అనేది. దానికోసం యాక్సెప్ట్ చేద్దాం. యాక్సెప్ట్ చేయడం జరిగింది. చేస్తే ఇక్కడ ఎంపీఓ మొబైల్ నెంబర్ కనబడుతుంది, మొబైల్ ఓటీపీ కనబడుతుంది. మనం ఏదైనా ఎడిట్ చేయాలంటే ఖచ్చితంగా ఆ మన మొబైల్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఓటీపీ వచ్చింది, ఏంటిది four two three zero four nine O T P enter చేయడం జరిగింది. వెరిఫై ఓటీపీ అంటే your O T P message has been successfully verified అని వచ్చింది. ఓకే అని. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకో స్క్రీన్కు వెళ్తాం మనం. స్క్రీన్ రీడ్ అవుతుంది. రీడ్ అయిన తర్వాత ఈ సమాచారం ఏదైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే పంచాయత్ సెక్రటరీ ద్వారా ఎంటర్ అయిందో ఆ ఎంటర్ చేసిన సమాచారం మొత్తం మనకి ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది. కనబడ్డ దాన్ని ఏమైనా మార్పులు చేర్పులు అనేది ఉంటే మనం ఇప్పుడు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఎంపీలో ఎంపీఓ లాగిన్లో చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఉదాహరణకు మనం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ ఏదైతే విలేజ్ పిన్ కోడ్ అని ఉంది, పిన్ కోడ్ తప్పు ఉంటే ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా మనం సరి చేయవచ్చు డైరెక్ట్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మహబూబ్ నగర్ అని ఎంటర్ చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా మహబూబ్ నగర్ కాదు, మాది మహబూబాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ సెలెక్ట్ చేయడం వల్ల తప్పు జరిగింది. మహబూబ్ నగర్ మహబూబాబాద్కు బదులుగా మహబూబ్ నగర్ అనేది ఎంటర్ చేశారు కాబట్టి దాన్ని మహబూబాబాద్ అని సరిచేయడం జరిగింది. తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అనేది ఇక్కడ కనబడట్లేదు అసలు. కాబట్టి మాది నర్సంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది కాబట్టి నర్సంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇలా ఏదైతే పంచాయత్ సెక్రటరీస్ డాటా ఎంటర్ చేయడం వల్ల తప్పులు జరిగినాయో ఆ తప్పులన్నింటినీ సరి చేసిన తర్వాత ఎంపీఓ లాగిన్లో వ్యాలిడేట్ చేస్తామన్నట్టు. మనం వ్యాలిడేట్ చేయడం ద్వారా, తప్పులను సరి చేయడం ద్వారా మనం మంచి స్కోర్ ఆ గ్రామానికి రావడానికి అవకాశం ఉంటుంది. అది చేయడం ద్వారా అంటే మనం ఎంపీఓ లాగిన్లో వెరిఫై చేసి సరి చేయడం ద్వారా కూడా ఆ గ్రామానికి మంచి స్కోర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎంపీఓ లాగిన్లో ఒకసారి వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు ఏదైతే స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారో, సైన్డ్ కాపీస్ మనకి ఇస్తారో ఆ సైన్డ్ కాపీస్ మనం ముందు ఉంచుకొని వాటిని ఒక్కసారి అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ కరెక్ట్గా చేశారా లేదా అనేది చూసి చూసిన తర్వాత ఒకవేళ వాళ్ళు కరెక్ట్ చేయకుంటే మనం అందులో కొన్ని కరెక్షన్స్ చేసి ఆ కరెక్షన్స్ను ఇందులో ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేయవచ్చు. దానికి ఇది మంచి అవకాశం కాబట్టి మనం ఖచ్చితంగా ఒకసారి వెరిఫై చేసిన తర్వాత మాత్రమే దీన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఉదాహరణకు మనం వెరిఫై చేయాలనుకుంటే ఎలా చేయాలనే దానికి డిస్కషన్ కోసం ఇక్కడ ఏదైతే ఫస్ట్ అగ్రికల్చర్కి సంబంధించిన సమాచారం ఏదైతే ఎంటర్ చేస్తారో ఆ సమాచారం దగ్గర చూద్దాం. మనం ఒకటి ఎలా వెరిఫై చేయొచ్చు, క్రాస్ చెక్ చేసుకోవడానికి మనం ఎలా చేసుకోవచ్చు అనేది.
ఇక్కడ టోటల్ పాపులేషన్ వచ్చేసి ఆరు వందల నలభై రెండు ఉన్నది. హౌస్ హోల్డ్స్ వచ్చి రెండు వందలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత మనం అగ్రికల్చర్కి వెళ్దాం. అగ్రికల్చర్లో ఇప్పుడు ఇక్కడ ఫార్మ్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు నూట డెబ్బై నాలుగు అని ఉన్నది. Non other than non farm activities ఉన్న ఇరవై ఆరు ఉన్నది. అంటే మొత్తం కలిసి కరెక్ట్గా రెండు వందలు అనేది ఉన్నది. కొందరు ఏం చేస్తారంటే లెక్క లేకుండా అందులో కొంత ఇందులో కొంత వేస్తారు. వేయడం కాదు, అది మొత్తం టోటల్ హౌస్ హోల్డ్స్కు ఖచ్చితంగా ఈ ఫిగర్ అనేది కలవాలి. ఇక్కడ ఉన్న హౌస్ హోల్డ్స్కు రెండు వందలు ఉంటే ఇది ఇక్కడ రెండు వందలు అనేది కలిసింది కాబట్టి వాళ్ళు చేసింది కరెక్ట్ అన్నట్టు. ఒకవేళ ఇందులో ఏదైనా డీవియేషన్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మనం సరి సరిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ availability of government seed centers అని అన్నారు. ఇక్కడ నో అని పెట్టారు. యాక్చువల్గా ఇదే విలేజ్, ఈ విలేజ్ వచ్చేసి ధర్మరావుపల్లి. ధర్మరావుపల్లి విలేజ్లో సీడ్ సెంటర్ అనేది యాక్చువల్గా లేదు. ఎక్కడ ఉన్నదంటే నల్లబెల్లి గ్రామంలో ఉన్నది. ఆ నల్లబెల్లి గ్రామంలో ఉన్నది కాబట్టి ఇక్కడ మనం సీడ్ సెంటర్ అనేది నో అని చూపించినాం. ఎక్కడ ఉన్నది మోర్ దాన్ టెన్ కిలోమీటర్స్ అని చూపించారు మీరు. యాక్చువల్గా మోర్ దాన్ టెన్ కిలోమీటర్స్ ఉండదు, బిట్వీన్ ఫైవ్ టు టెన్ మాత్రమే ఉంటుంది. అక్కడ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఫైవ్ టు టెన్ ఉన్నది కాబట్టి మనం ఫైవ్ టు టెన్ మాత్రమే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక్కొక్క క్వశ్చన్ను మనం చూస్తూ అప్డేట్ చేస్తూ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా మనం ఇక్కడ ఒకటి ఐసిడిఎస్లో కూడా చూద్దాం. కొన్ని క్వశ్చన్స్ కన్ఫ్యూజన్లో ఉండేది. బ్యాంక్ అనేది ఒకవేళ తీసుకుంటే బ్యాంక్ మినీ బ్యాంక్ ఉన్నా కూడా ఉన్నట్టుగా చూపించాలి. ఫైవ్ థౌసండ్ డ్రా చేసుకునే చిన్న మినీ ఏటీఎమ్స్ ఉంటాయి, అవి ఉన్నా కూడా చూపించాలి. ప్రైవేట్దైనా గవర్నమెంట్దైనా ఏదున్నా ఉన్నట్టే చూపించాలి. ఇవాళ రేపు అన్ని గ్రామాలలో రోడ్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి ఆల్ వెదర్ రోడ్ అనేది ఉన్నదని చూపించాలి. తర్వాత మిషన్ భగీరథ అనేది వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ అనేది ఉన్నది. మన గ్రామ పంచాయతీ నల్లానో మిషన్ భగీరథ నల్లానో ఉన్నది కాబట్టి అన్ని ఇళ్ళకు నల్లా కనెక్షన్ అన్నది ఉన్నట్టుగానే చూపించవలసి ఉంటుంది. అవన్నీ పంచాయత్ సెక్రటరీస్ కరెక్ట్గా అప్డేట్ చేశారా లేదా అనేది కూడా మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా తప్పుగా చేసి ఉంటే దాన్ని మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. అర availability of pipe tapped piped tap water అని ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ హ్యాబిటేషన్స్ కవర్డ్ అని ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏం లేదు, కరెక్ట్గానే ఉన్నది కాబట్టి మనం దాన్ని కరెక్ట్గా చేయాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత availability of electricity for domestic use in hours అని ఉన్నది. ఇక్కడ ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ అని చదువుతారు. యాక్చువల్గా ఇది తప్పు. ఇక్కడ ఎప్పుడైనా కూడా మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్ మాత్రమే, ఇక్కడ దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా పోతే అరగంట పావు గంట పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్ అనేది మాత్రమే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఈ ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ అంటే తప్పు అవుతుంది. ఇక్కడ ఏమడిగారు, ఖచ్చితంగా డొమెస్టిక్ యూజ్ అనే అడిగాడు. మళ్ళీ అదే ఇండస్ట్రీస్కో దానికో ఏదైనా హాలిడే ఇచ్చారు, లేకపోతే కొంచెం పవర్ హాలిడే లాగా ఇచ్చారు, కొన్ని గంటలు పవర్ ఇవ్వట్లేదు, కొన్ని రోజుసేపు ఇవ్వట్లేదు అంటే వేరే. ఖచ్చితంగా ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా కరెంటు కోతలు అనేటివి లేవు. ఉన్నా కూడా అరగంట గంట పోయినా కూడా వెంటనే వస్తుంది కాబట్టి పన్నెండు గంటల కంటే ఎక్కువ ఉంటుంది అనేది ఖచ్చితంగా మనం చూపించాల్సి ఉంటుంది. అది ఇలా చేసినవన్నీ మనం అప్డేట్ చేయడం ద్వారా స్కోర్ మంచిగా రావడానికి, ఆ గ్రామానికి మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత number number of households having benefit under సౌభాగ్య స్కీమ్ అని అన్నారు. సౌభాగ్య స్కీమ్ అంటే యాక్చువల్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ స్కీమ్ ద్వారా వాళ్ళు ఏమైనా బెనిఫిట్ పొందిందంటే ఇక్కడ నూట తొంభై కుటుంబాలు పొందిందని చేశారు. యాక్చువల్గా నూట తొంభై కుటుంబాలు ఉండే, యాక్చువల్గా మొత్తం రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. అందులో రెండు వందల కుటుంబాలలో నూట తొంభై అనేది మందికి మాత్రమే సౌభాగ్య స్కీమ్ అనేది వర్తించింది కాబట్టి నూట తొంభై అని చూపించారు వాళ్ళు. తర్వాత లైబ్రరీకి సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. లైబ్రరీ ఉందా లేదా అనేది ఒకటి, ఉంటే ఎంత దూరంలో ఉన్నది అనేది ఒకటి. బ్యాంక్ బ్యాంక్ అనేది ఇక్కడ ఇది ఈ గ్రామంలో ధర్మరావుపల్లి గ్రామంలో రంగాపురం గ్రామంలో మినీ బ్యాంక్ ఉన్నది. రంగాపురం అనేది దీనికోసం దీనికి పక్కనే ఉండే గ్రామం. మరి ఎంత దూరంలో ఉంటుందంటే లెస్ దాన్ వన్ కిలోమీటర్ ఉంటుంది, వన్ టు టూ కిలోమీటర్స్ లోపల ఉంటుంది కాబట్టి వన్ టు టూ అనేది సెలెక్ట్ చేయాలి. అట్లా పక్కకుంటే ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా సెలెక్ట్ చేయడం ద్వారా కూడా మనం స్కోర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. Business correspondence with internet connectivity ఇక్కడ లేదు, రంగాపురంలో ఉన్నది కాబట్టి ఇక్కడ నో అనేది చూపించడం జరిగింది. ఏటీఎం అక్కడ ఉన్నది, మినీ బ్యాంక్ ఉన్నది, ఫైవ్ థౌసండ్ డ్రా చేసుకునేది ఉన్నది కాబట్టి ఎస్ అని చూపించడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కటి మనం క్వశ్చన్స్ అన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది. తర్వాత స్కూల్కి సంబంధించిన సమాచారం ఉంటే ఎవరు ఉన్నారు, ఎన్ని ఉన్నాయి, టాయిలెట్ బ్లాక్స్ ఎన్ని ఉన్నాయి, ఇది కూడా చూడాలి. తర్వాత health sub centre, women and child. ఇందులో వచ్చేసి అందరికీ డౌట్ ఉండే ప్రశ్న ఏంటిదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేసుకుంటే number of children categorized as non stunted as per I C D S record అని అడిగారు ఇక్కడ ఒక క్వశ్చన్. యాక్చువల్గా నాన్ స్టంటెడ్, స్టంటెడ్ అంటే ఏంటిది అంటే ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడం, లేకపోయే పిల్లలు, అంటే లోపం ఉన్న పిల్లలు. యాక్చువల్గా అప్పుడు ఎనిమిది అని ఉన్నది, ఇప్పుడు కూడా యాక్చువల్గా ఎనిమిది అని పెట్టారు. ఇక్కడ ఏంటిదంటే వాళ్ళు ఏదైతే అంగన్వాడీ స్ట్రెంత్ ఉన్నదో అక్కడ లోపం ఉన్న పిల్లలు ఎవరైనా ఉన్నారు అని అంటే మాత్రమే ఇక్కడ ఫిగర్ చూపించాల్సి ఉంటుంది. ఏది ఫిగర్ చూపించాల్సి ఉంటుంది. ఎలా చూపించాలని అంటే ఫిగర్ మొత్తం పిల్లలు ఓకేగా ఉంటే మొత్తం ఫిగర్ చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ ఏమన్నా మొత్తం ఫిగర్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఉన్న పిల్లలు ఎంతమంది, total children zero to three years వచ్చేసి ఇరవై రెండు మంది ఉన్నారు. తర్వాత త్రీ టు సిక్స్ ఇయర్స్ వచ్చి ఇరవై రెండు ఉన్నారు. మొత్తం నలభై నాలుగు మంది ఉన్నారు. ఇక్కడ నలభై నాలుగు మందిలో లోపం ఉన్న పిల్లలు ఒక నలుగురు ఉన్నారు అనుకుంటే నలభై ఫిగర్ ఇక్కడ చూపించాల్సి ఉంటుంది. లేదు నలభై నాలుగు మంది మంచిగానే ఉన్నారు అనుకుంటే నలభై నాలుగు అని డైరెక్ట్ చూపించాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ గ్రామంలో ఎవరు లేరు యాక్చువల్గా, కాబట్టి నలభై నాలుగు అని చూపించాలి. అక్కడ పంచాయత్ సెక్రటరీ గారు ఏం చేశారు, ఎనిమిది అని చూపించారు. ఇదివరకు గతంలో ఎనిమిది ఉన్నదని ఎనిమిది అని చూపించారు కాబట్టి అది తప్పు కాబట్టి దాన్ని నలభై నాలుగుకు మనం సరిచేయడం అనేది జరిగింది. ఒకవేళ లోపం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కట్ చేసి చూపించాలి. నలభై నాలుగులో నలుగురు లోపం ఉన్న వాళ్ళు అంటే తక్కువ బరువు ఉన్న వాళ్ళు ఉంటే నాలుగు తీసేసి నలభై అని చూపించాలి. పది మంది ఉంటే ముప్పై నాలుగు మాత్రమే చూపించాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ మనం చూస్తున్నాం పైన బేస్ డేటా అనేది టూ థౌజండ్ నైన్టీన్ది, నైన్టీన్లో ఐదు అని ఉన్నది. ఇప్పుడు ఆ అబ్బాయి పంచాయత్ సెక్రటరీ గారు చేసింది సో సర్వే డేటా ట్వంటీ ట్వంటీలో ఎనిమిదిగా చూపించారు. యాక్చువల్గా ఇది తప్పు చూపించండు, నలభై నాలుగు అనేది మనం వెరిఫై చేసి ఎంపీఓ లాగిన్లో ఇక్కడ చూపిస్తున్నాం. నలభై నాలుగు అనేది కరెక్ట్ కాబట్టి నలభై నాలుగు అనే ఫిగర్ అనేది చూపించడం జరిగింది. ఈ మూడు కాలంలో ఉపయోగం అది. ఇలా చేసి లాస్ట్కు మొత్తం వెరిఫై అయిపోయినాక ఓకే ఉంటే మనం సబ్మిట్ డైరెక్ట్గా చేసుకోవచ్చు. లేకపోతే సేవ్ డ్రాఫ్ట్ అని పెట్టి ఇంకేమైనా సమాచారం వెరిఫై చేయాల్సి ఉంటే సేవ్ డ్రాఫ్ట్ అనేది చేసుకోవాలి, డైరెక్ట్ సబ్మిట్ అనేది చేయొద్దు. సబ్మిట్ చేయకుండా ఉంటే ఏమవుతుందంటే సేవ్ డ్రాఫ్ట్ చేస్తే మళ్ళీ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అనేది వస్తుంది మనకు. ఇక్కడ కనబడుతూ ఉంటుంది, ఎడిట్ అని కనబడుతుంది చూడండి, ధర్మారావుపల్లి ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. అదే మనం డైరెక్ట్ సబ్మిట్ చేస్తే ఈ ఆప్షన్ అనేది పోతుంది, ఇక అప్పుడు ఎడిట్ అనేది చేయడం అనేది కుదరదు. కాబట్టి ఒకసారి మనం ఎడిట్ చేస్తున్నాం అని అంటే సబ్మిట్ చేయకుండా దాన్ని పెండింగ్ పెట్టి ఒక్కసారి మళ్ళీ ఒకసారి సరి చూసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఒక్కసారి సబ్మిట్ చేయడం ద్వారా మళ్ళీ మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. మనకు అప్పుడు ఏదైతే స్కోర్ వస్తుందో ఆ స్కోర్ మాత్రమే ఫైనల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం దీన్ని స్కోర్ చూద్దాం. మళ్ళీ ఎడిట్ చేసిన ఎడిట్ చేయకముందు స్కోర్ చూసినాం కదా, ఇప్పుడు ఎడిట్ చేసినాక స్కోర్ ఏమైనా చేంజ్ అయిందా అనేది చూద్దాం. ఒకటి రెండు అంశాలు మాత్రమే మనం ఎడిట్ చేసినాం, జస్ట్ మన ఐడియా కోసం. ధర్మరావుపల్లి అనే విలేజ్ని మనం ఎడిట్ చేసాం, నలభై ఆరు స్కోర్ ఉన్నది. అప్పుడు ఎంత ఉన్నదో మనం చూడలేదు. ఇక్కడ ఏమన్నా ఒకవేళ అది మనం సబ్మిట్ చేసిన తర్వాత మారుతుంది, ఇంకా సబ్మిట్ చేయలేదు కదా. ఒకవేళ సబ్మిట్ చేసిన తర్వాత మన స్కోర్ మనం చేసిన ప్రశ్నలకు ఆన్సర్లు ఏమైనా మారడం వల్ల ఈ స్కోర్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చూసి వెరిఫై చేసినాక మాత్రమే సబ్మిట్ చేయండి. ఓకే అండి, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.